అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one thirty one. Bombay Bhatia mansion ఇల్లంతా పూలతో అలంకరించబడి చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లల అల్లర్లతో మాన్షన్ సందడి సందడిగా మారిపోయింది. ఎక్కడ చూసిన డెకరేషన్ లైటింగ్స్తో కలకలలాడిపోతోంది ఇల్లంతా. వైఫీ, ఇదిగో ఈ చీర కట్టుకో అంటూ స్మూత్ కాటన్ చూడ్డానికి గ్రాండ్ లుక్తో ఉన్న శారీ తీసి అంజు చేతిలో పెట్టాడు హర్ష. హర్షిత్ ఎక్కడా? వాడిని రెడీ చేయాలి. Don't worry, నేను చూసుకుంటానుగా, నువ్వు రెడీ అయ్యి బయటకు రా, నేను వాడిని తీసుకొస్తాను అంటూ ఆరుషితో ఆడుతున్న హర్షిత్ దగ్గరికి వెళ్ళాడు హర్ష. మాము, నా మిక్కీ మౌస్ లాక్కున్నాడు వాడు, నాది నాకు ఇచ్చేయి అంటూ హర్షిత్ చేతుల నుండి లాక్కుంటున్న ఆరుషిని ఆపి ఏడుస్తున్న హర్షిత్ని ఎత్తుకొని, లేదమ్మా లేదమ్మా అంటూ వాడి చేతిలో ఉన్న మిక్కీ టాయ్ని తీసి, ఆరు డోంట్ క్రైమా అంటూ ఆరుషి చేతిలో పెట్టాడు హర్ష. ఇంకా ఏడుపు ఎక్కువ చేయడంతో వాడిని మరిపించడానికి అక్కడి నుండి తీసుకుని గార్డెన్లోకి వెళ్ళాడు. లేదు నాన్న, ఇదిగో నీ టెడ్డీతో ఆడుకో అంటూ హర్ష చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని తీసి హర్షి చేతిలో పెట్టి ఏడుపు ఆపడానికి శతవిధాల ప్రయత్నిస్తున్నాడు. అంతలో కాషాయపు రంగు కాటన్ చీరలో అందానికి ముస్తాబు చేసినట్లు ఉన్న అంజలిని చూసి ఒక్కసారిగా చూపు మరల్చలేకపోయాడు. ఇక్కడేం చేస్తున్నారు అంటూ వచ్చి ఏడుస్తున్న హర్షిత్ని చేతిలోకి తీసుకుంది. ఆమె మాటలకి తేరుకొని, ఇదిగో వీడస్సలు ఏడుపాపట్లేదు అంటూ ఆమె నడుం సన్నగా నిలవంకలా కనిపిస్తుంటే చటుక్కున గిల్లాడు. గుడ్లు పెద్ద చేసి చూస్తూ ఉంది అంజు. కన్ను కొట్టాడు హర్ష తడబడుతూ. ఇప్పుడు మనం పూజ చేయాలి, ఇలాంటివన్నీ తర్వాత అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె వెనకే వెళ్ళాడు హర్ష కూడా. ఇక పంతులు గారు రావడంతో వ్రతం మొదలైంది. అంజలికి నయమైందని సత్యనారాయణ వ్రతం అరేంజ్ చేశారు. ఇక దంపతులందరూ పూజలో కూర్చోడానికి రెడీ అయ్యారు. సమీరా ఎలా ఉన్నారు? బాగున్నాం బాబీ, నువ్వెలా ఉన్నావు? హెల్త్ బాగుందా? బాగుంది. నిజంగా you are great తెలుసా, బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన వాళ్ళు ఎవరూ బ్రతకలేరు, అలాంటిది నువ్వు చావుని జయించావు, అంతా మీ భయ్యా వల్లనే. అంజు ఎలా ఉందిరా? బాగుందన్నయ్య అని హత్తుకుంది. మమ్మ అని పరిగెత్తుకుంటూ వచ్చింది అదిత్రి. అదిత్రి బేటా అని ఆప్యాయంగా పిలిచి దగ్గరికి తీసుకుంది అంజు. తనని చూడక చాలా రోజులవుతుండడంతో కళ్ళల్లో నీళ్లు చేరాయి ఆమెకి. Don't cry బేటా, మేము ఎక్కడికి వెళ్తామని ఇక్కడే ఉన్నాంగా అని కన్నీళ్లు తుడిచింది అంజు. మిస్ you మమ్మా, రియల్లీ మిస్ you అని ఆమె గుండెలకి కరుచుకుపోయింది. వాళ్ళిద్దరినీ చూస్తున్న ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. ఇక ఆ రోజు సందడి సందడిగా ఇంట్లో వాళ్ళందరితో సరదాగా గడిచిపోయింది. హాయ్ హర్ష సార్ అన్న పిలుపుకి అందరూ తల తిప్పి చూశారు.
Catherine, how are you? I'm fine sir. ఏంటి సడన్ సర్ప్రైజ్? మీకు కూడా సర్ప్రైజ్ ఇవ్వాలనే వచ్చాను సార్. ఏంటో? He is my fiancee John అని ఇంట్రడ్యూస్ చేయగానే హే కంగ్రాట్స్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు హర్ష. కంగ్రాట్స్ క్యాథరిన్ అనింది అంజు. Thank you అంజలి. ఆ రోజు ఈ విషయం చెప్పడానికే ఆఫీస్కి వచ్చాను, మీరు బయటకు వెళ్తూ కనిపించారు. హో అవునా, it's okay, ఆ అవకాశం ఇప్పుడొచ్చిందిలే. ఇంట్లో వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేసుకుంది క్యాథరిన్. ఇక వచ్చిన తనకి మర్యాదలు చేసి పంపించారు. క్యాథరిన్ మ్యారేజ్, హర్షిత్ బర్త్డే ఒకే రోజు రావడంతో బర్త్డే గ్రాండ్గా యుఎస్లో సెలబ్రేట్ చేయాలని ఫిక్స్ అయ్యి ఒక హోటల్ బుక్ చేశాడు. మార్నింగ్ మ్యారేజ్కి అటెండ్ అయ్యి నైట్ పార్టీకి రెడీ అయ్యారందరూ. ఇక పార్టీకి గెస్ట్లందరూ విచ్చేయడంతో అందరినీ రిసీవ్ చేసుకొని మన బుడ్డిగాడిని హీరో లెవెల్లో రెడీ చేసి తీసుకొచ్చారు. వాడిని చూసి అందరూ దిష్టి కూడా పెట్టారు. ఇక వాడి బుడ్డి చేతులతో హర్ష అంజు కేక్ కట్ చేయించి వాడి నోట్లో పెట్టారు. అందరూ హ్యాపీ బర్త్డే టు you అని సాంగ్ పాడారు. ఇక పిల్లలందరినీ స్టేజ్ పైకి ఎక్కించి డిఫరెంట్ స్టైల్స్తో పిక్స్ తీయించాడు హర్ష. ఇక డిన్నర్ ఇండియన్ డిషెస్, అక్కడ స్పెషల్ ఫుడ్ని కూడా అరేంజ్ చేయించాడు. ఆ రోజు బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అంజుకి కూడా నయం అవడంతో హర్షిత్ బర్త్డే ద్వారా ఆ హ్యాపీ న్యూస్ని సెలబ్రేట్ చేశాడు హర్ష. వైఫీ పాప కావాలి, అర్జెంటుగా ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామా అన్నాడు చెవిలో. హా అని కళ్ళు పెద్ద చేసి చూసింది. చూసేదేం లేదు పద అంటూ రూమ్కి తీసుకెళ్ళి డోర్ వేశాడు. హర్షిత్ ఉన్నాడు హబ్బీ, లేస్తాడు అనింది చిన్నగా. నువ్వు ముయ్, వాడేం లేవడు కానీ అంటూ ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరుతుండగా మమ్మ అంటూ రాగం తీశాడు. ఇక కోపంతో గుడ్లు పెద్ద చేసుకొని కోపంగా చూస్తూ ఉన్నాడు అంజలిని. నేనేం చేయాలి అన్నట్లు ఫేస్ పెట్టింది. హర్షిత్ని సీరియస్గా చూసి అటువైపు తిరిగి పడుకున్నాడు హర్ష. అలా రోజులు గడుస్తున్నాయి. హర్షిత్ సెకండ్ బర్త్డే కూడా దగ్గర పడింది. శౌర్యకి బాబు పుట్టాడు. ఇంట్లో సంతోషం రెట్టింపయింది. ఇక పండగ దగ్గరికి వస్తుందని ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేసింది అంజు. తనకి తోడు మిగతా ఇద్దరు కోడళ్ళు కూడా యాడ్ అయ్యారు. ఇక ముచ్చట్లు చెప్పుకుంటూ ఇల్లు క్లీన్ చేశారు. ఇక కరవ చతుర్థి రానే వచ్చింది. ఆ రోజు ఇంటి కోడళ్ళందరూ భర్త ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఉపవాసం చేశారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు వండి పూజ చేశారు. హర్ష, అంజు, శివ, ఐషు, శౌర్య, హిమ ఇక ఆ రోజు పూజ పునస్కారాలతో సాయంత్రమైంది. అప్పుడే వస్తున్న చంద్రుడికి హారతిచ్చి హర్ష ఫేస్ని జల్లెట్లో చూసింది అంజు. నవ్వుతూ చందమామలా కనిపించాడు. భర్తకి దిష్టి తగలకుండా మిటికలు విరిచి భర్త ఆశీర్వాదం తీసుకుంది అంజు. ఇక భర్త చేతితో ఉపవాసం విడిచి మూడు జంటలు కలిసి వెన్నెల వెలుగులో భర్తతో పాటు భోజనం చేశారు. ఆ రోజు బాగా అలసిపోవడంతో వెంటనే నిద్రలోకి జారుకుంది. ఆఫీస్ వర్క్ చేస్తూ కాస్త లేటుగా పడుకున్నాడు హర్ష. బుడ్డిగాడు కూడా సతాయించకుండా త్వరగానే పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేవట్లేదు అంజు. వైఫీ ఏమైంది, ఇంత టైం అవుతున్నా లేవట్లేదు, లెగు అంటూ లేపుతున్నాడు. అయినా కానీ లేవకపోవడంతో అనుమానంగా అనిపించి ఆమె ఫోర్ హెడ్పై చేయి పెట్టి చూశాడు. ఒళ్ళు బగబగా కాలిపోతోంది. వైఫీ ఏమైంది, ఒళ్ళేంటి ఇలా కాలిపోతుంది అని కంగారు పడుతుంటే, ఈ మధ్యలో వర్క్ ఎక్కువగా అయింది కదా, అందుకే కాస్త అలసిపోయాను హబ్బీ, మీరేం టెన్షన్ పడకండి అని చిన్నగా చెప్పింది. ఏంటి టెన్షన్ పడకూడదు, ఎంతలా కాలిపోతుందో చూడు అనుకుంటూ వెంటనే డాక్టర్కి కాల్ చేసి పిలిపించాడు. డాక్టర్ వచ్చి అంజుకి చెకప్ చేసి, హర్ష గారు don't worry, తను కన్సీవ్ అయింది అనగానే మీరు చెప్పేది నిజమా అన్నట్లు ఎగ్జైట్గా అడిగాడు. అవునండి, she is pregnant అని చెప్పి ఇంకో వన్ వీక్ ఆగి హాస్పిటల్కి రండి, స్కాన్ చేసి మెడిసిన్ రాస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. వైఫీ అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతని సంతోషాన్ని నవ్వుతూ చూస్తూ ఉంది అంజు. ఇక కాస్త తినిపించి ట్యాబ్లెట్ వేసి పడుకోబెట్టాడు. ఇంట్లో వాళ్ళందరితో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు హర్ష. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆమె కడుపుతో ఉన్నన్ని రోజులు చాలా ప్రేమగా కేరింగ్గా చూసుకున్నాడు హర్ష. భర్త ప్రేమతో తొమ్మిది నెలలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు అంజలికి. ఇక ఒకరోజు బాగా బ్యాక్ పెయిన్ వస్తుందని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. చాలాసేపు పెయిన్స్ భరించిన తర్వాత బుల్లి అంజు బేబీకి జన్మనిచ్చింది అంజు. ఆమె డెలివరీని కళ్ళారా చూస్తున్న హర్షకి గుండెల్లో పెయిన్గా అనిపించింది. ఒక తల్లి ఇంత నొప్పిని భరిస్తుందా అని పాప పుట్టిన సంతోషం బాధని మాయం చేసేలా చేసింది ఇద్దరిని. ఇక పాప బారసాల గ్రాండ్గా అరేంజ్ చేశాడు హర్ష. వైఫీ, రియల్లీ అమేజింగ్ లైఫ్ని నాకిచ్చి నువ్వు నా ఊపిరిగా మారిపోయావు. ఒక బీస్ట్ హృదయం కూడా కరుగుతుందా అనుకున్నా నాకు నీ అమాయకత్వం, నీ అందంతో నన్ను పూర్తిగా మార్చేసి ఫ్యామిలీ మ్యాన్గా, గుడ్ హస్బెండ్గా, గుడ్ ఫాదర్గా మార్చేశావు. రియల్లీ లవ్ you wifey అంటూ రోజ్తో ఆమెకు ప్రపోజ్ చేశాడు. హర్ష కళ్ళల్లో ప్రేమను చూసిన అంజు కళ్ళు చెమ్మచేరి అతన్ని గట్టిగా హత్తుకొని love you so much hubby అంటూ హత్తుకుంది. అక్కడున్న వాళ్ళందరూ చప్పట్లతో వాళ్ళిద్దరినీ అభినందించారు. హర్ష, అంజలి, హర్షిత్, అన్వికలతో వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ దిగారు మిగతా వారు కూడా. ఇక ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. ఇంకా మంచి మంచి స్టోరీస్ని మీ ముందుకి తీసుకురావాలని కోరుకుంటూ నేను మీ అర్చన. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి, నా స్టోరీస్ నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me guys. Thank you for listening.